అంటే ఫస్ట్ మన కేసీఆర్ని వదిలేసుకొని రేవంత్ రెడ్డిని తెచ్చారు కదా, తెచ్చిన ఒక 2-3 మంత్స్కి అందరికీ నోట్లో లడ్డు పెట్టిండు.
చెప్పు అంతే.
అవును.
ఎలా పెట్టాలో అలా పెట్టిండు మనోడు. ఎందుకంటే వాళ్ళు రూపాయి రూపాయి కలేసుకొని వాళ్ళ సొంత ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఏనో మోరీ సైడ్ అయినా సరే ఏనో కాడ ల్యాండ్ దొరికితే అది కొనుక్కొని సంపాదించుకుని పెట్టినప్పుడే వాళ్ళు ఉండడానికి ఇల్లునే మొత్తం కూల్చేసిండు.
హ్మ్.
అర్థమవుతుందా?
హ్మ్.
ఒక్కొక్క ఆడపిల్ల ఏమంటారు ఆ రోదాలు అంటే ఎట్లా ఏడుస్తుర్రు అది అని చెప్పేసి మనం అన్నీ చూసినాం.
అవును.
ఆయన వచ్చి ఏం చేయలేదు, ఏం పథకాలు చేయలేదు, ఏం చేయలేదు.
ఎందుకు రేవంత్ రెడ్డి దేవుడు, నాయకుడు, తెలంగాణకు ఆయన వస్తేనే అంత సెటిల్ అవుతుంది అని చెప్పేసి అన్న ప్రజలు ఇప్పుడు ఎందుకు రేవంత్ రెడ్డి వద్దు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలా, చేర దిగిపోవాలని చెప్పేసి అని అంటున్నారు?
అంటే కేసీఆర్ విలువ అప్పుడు తెలియదే వాళ్ళకి.
హ్మ్.
కేసీఆర్ విలువ తెలిస్తే ఈరోజు ఇట్లాంటివి చేయకపోతుంటే.
హ్మ్.
ఎవరైతే దేవుడు అనుకున్నారో ఇప్పుడు రేవంత్ రెడ్డి దేవుడు అనుకున్నాడు.
హ్మ్.
రేవంత్ రెడ్డి దేవుడే ఇప్పుడు ఇల్లులు కూడా కొట్టి దయ్యం అయిపోయాడు.
అవును.
వాళ్ళ ఇంటి ముందర ఒక దిష్టి బొమ్మ పెడతారు కదా, అట్లా అయిపోయాడు వాళ్ళకి. అయినా వాళ్ళకి కావాల్సిందే అదండి.
అంటే నమ్మించి మోసం చేసిందని.
ఎందుకనంటే ఒకడు మంచిగా చేసినప్పుడు వాని మన రాజకీయాల్లో అధికారంలో పెట్టుకోవాలని చెప్పేసి మన వాళ్ళకి లేదు ఫస్ట్.
హ్మ్. అంటే రేవంత్ రెడ్డి
ఇంకొకడు వస్తే ఏదన్నా చేస్తాడు మనకి, ఏదన్నా ఇంకా బెటర్గా ఇంప్రూవ్మెంట్ అవుతుందని చెప్పేసి అనుకుంటారు. కానీ వాడు బయట సొసైటీని పాడు చేస్తాడు అనుకోండి, కానీ డైరెక్ట్ వాళ్ళ ఇంట్లోకి వచ్చి వాళ్ళ ఇల్లు లేకుండా వాళ్ళ ఇల్లు నాశనం చేసి ఇది కావాల్సిందే అండి.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే మన కేసీఆర్ ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండకపోతుంది, ఇంకా చాలా డెవలప్మెంట్ అవుతుంటాయండి.
ఇంకొకటి మనం ఆలోచించుకున్నట్లయితే రేవంత్ రెడ్డి వచ్చినాక 6 పథకాలు గ్యారంటీలు ఇచ్చింది మనకి. 6 గ్యారంటీలలో ఒక్కటైనా నెరవేరిందా? నెరవేరిందంటే ఫ్రీ బస్. ఫ్రీ బస్ వల్ల ఏమైనా యూజ్ ఉందా లేదా?
6 పథకాలు, ఈ ఫస్ట్ ఈ 6 పథకాలే జనాలను పిచ్చోళ్ళని చేసింది కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ 6 పథకాలు చేసి అరే సిలిండర్ 500కి ఇస్తారంట, ఫ్రీ బస్ అంట అని చెప్పేసారండి.
హ్మ్.
కానీ ప్రజలు ఎంత పిచ్చోళ్ళు తెలుసా? సరే ఫ్రీ బస్ పెట్టిండు, ఫ్రీ బస్ దేనికి పెట్టిండు?
హ్మ్.
ఒక 30 మంది కూర్చునే ఫ్రీ బస్సులో ఒక 100 మందిని కూర్చోబెడుతుండు.
అవును.
అది ఫ్రీ బస్ అయితే ఏమైపోతుంది?
హ్మ్.
సరే మీరు ఫ్రీ బస్సులా ఆలోచించవచ్చు, ఇంత ఫ్రీ బస్ పెట్టినా సరే గవర్నమెంట్ బస్ వాళ్ళకి ఎట్లా పే చేయాలి?
హ్మ్.
అది పే చేయాల్సింది. ఇప్పుడు మా బాయ్స్ మేము పోయి ఏమైనా టికెట్ తీసుకుంటుంటే ఆ టికెట్లో ఇంకో 1 రూపీ 2 రూపీస్ ఎగస్ట్రా యాడ్ అవుతుంది.
ఒకప్పుడు గొడవలు అవుతున్నాయంటే ఏదో చాలా రేర్. ఇప్పుడు ప్రతి ఒక్క బస్సులో ఏదో ఒక రోజు డైలీ ఒక గొడవ అవుతుంది. ఆ గొడవ సోషల్ మీడియాలో పెట్టడం, దానివల్ల చాలా హల్చల్ అవ్వడం చూస్తూనే ఉన్నాం. అంటే రేవంత్ రెడ్డి ఏదైనా ఒపీనియన్ తీసుకున్నప్పుడు 10కి 100 సార్లు ఆలోచించాలని చెప్పేసి అని అంటారు కదా! ఒక సీఎం అయి ఉండి ఎందుకు ఆలోచించలేకపోతుండే ఏదైనా చేసే ముందు?
ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే ప్రజలు గొర్రెల్లాగా, మన గొర్రె బిడ్డలు అంటారు వచ్చిన గొర్రె బిడ్డల్లాగా అందరు పిచ్చోళ్ళని చేసేసిండు రేవంత్ రెడ్డి.
హ్మ్.
ఇట్లా ఆ సిక్స్ స్కీమ్స్తోని ఏమంటున్నారు, అరే మాకు ఈ రేవంత్ రెడ్డి పోవాలి, మాకు ఈ రేవంత్ రెడ్డి పోవాలి, మా పుట్ట మీద కొట్టిండని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
మరి మీరు కేసీఆర్ పుట్ట మీద కొట్టినప్పుడు లేదా, కేటీఆర్ పుట్ట మీద కొట్టినప్పుడు లేదా?
అవును.
ఒకప్పుడు దుర్గం చెరువు పోవాలంటే నార్మల్, అది నార్మల్గా ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఒక మన ఆ ఎంట్రన్స్ ఆ దుర్గం చెరువు బ్రిడ్జ్ ఇట్లా దాటంగానే మనకు మొత్తం అమెరికా లాగా అనిపిస్తుంది. ఎవరు చేసిండు?
హ్మ్. హ్మ్.
సరే ఇంతమంది ప్రజలు ఉండరు, మీ కొడుకులు మీ బిడ్డలు ఎవరు చేస్తలేరా? సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎవరు చేయట్లేదా?
ఆయన పుణ్యాననే కదా.
అవును.
నువ్వు అనొచ్చు, అరే నా కొడుకు చదివిండు అని చెప్పేసి. నీ కొడుకు చదివితే జాబ్ చేయడానికి ఫెసిలిటీ ఉండాలి కదా, అది కూడా లేదు.
అవును.
అట్లాంటిది ఆయన వల్ల వచ్చింది. ఇప్పుడు కరెక్ట్గా రేవంత్ రెడ్డి ఇంగ్లీష్ కూడా మాట్లాడలేడండి మన కేటీఆర్తో పోల్చుకుంటే.
అవును.
మన
ఇంకొకటి మనం కంపేర్ చేసుకుంటే ఏపీకి తెలంగాణ పాలిటిక్స్ కంపేర్ చేసుకుంటే ఒకప్పుడు ఏపీ చాలా డిలో ఉండే అసలు. అంటే ఏపీ చాలా మంది ఏపీ నుంచి వచ్చి తెలంగాణలో బతికిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం చూసుకుంటుంటే ఇంకా కొన్ని రోజులు పోతే ఇదే రేవంత్ రెడ్డి ఇట్లనే ఇంకా 5 ఇయర్స్ వరకు ఉంటే ఈ తెలంగాణ వాళ్ళందరూ వెళ్ళి ఏపీలో బతకాల్సి వస్తుంది అని చెప్పి చాలా మంది అంటున్నారు. అంటే ఎందుకు ఏపీ మాత్రం ఎలానో ఉండే ఏపీ ఇప్పుడు చాలా పెద్ద ఏపీ అయిపోతుంది. ఏపీ అందరి నోట్లో ఏపీ. అసలు అంటే ఆంధ్రాకి తెలంగాణ డిఫరెన్స్ ఏంటి అసలు?
ఇప్పుడు ఒకప్పుడు జగన్ ఉన్నప్పుడు ఆంధ్ర వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారో, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక కూడా మా తెలంగాణ వాళ్ళు అలానే ఫీల్ అవుతారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక
ఎందుకనంటే ఈయన చేసే పనులు తక్కువ, కానీ ఒక సాటి శాసనసభల లేకపోతే రాజ్యసభల ఒక వాళ్ళ పక్కన ఎమ్మెల్యే అయినా సరే వాళ్ళ ఆపోజిట్లో అయినా సరే ఉన్న వాళ్ళతో ఎట్లా మాట్లాడాలో తెలియదు.
చెప్పుకోవడం ఎక్కువ ఉన్నాయి కదా మరి.
అరే తురే కొట్టడం, మనం ఎట్లా అంటే ఒక చిల్లర లాంగ్వేజ్ యూజ్ చేసినట్టు అట్లా మాట్లాడడు, ఇవన్నీ చేస్తున్నాడు. అది దేనికి చేస్తుండో, ఏం చేస్తుండో, ఏం చక్క పెడదామని చేస్తుండో కూడా అర్థమవుతలేదు. టోటల్గా చెప్తున్నా కదా, మాకు కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంటుంది.
అంటే రేవంత్ రెడ్డిలో సీఎం క్వాలిటీస్ ఉన్నాయా లేవా అసలు?
లేవండి, 70% లేవు.
మరి లేనప్పుడు మీరు ఎలా ఎంచుకుంటారు నాయకుడు కావాలి అని చెప్పేసి?
అంటే మేము గొర్రె ప్రజలం కదా, మేమేమనుకున్నాం, అరే కొత్త స్కీమ్స్ వస్తే మా జీవితాలు ఏమైనా బాగుపడతాయని చెప్పేసి మేము అనుకున్నాం.
గుడ్డిగా నమ్మారు అంతే.
కానీ మరి ఉన్న జీవితం కూడా నాశనం అవుతుందని చెప్పేసి అనుకోలేదు. ఎందుకు మా ఫ్రెండ్ వాళ్ళు ఇక్కడ కూకట్పల్లి దగ్గర మా ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు. వాడు ఎప్పటి నుంచో మాతోని కలిసి చదువుకొని ఫిలింనగర్లో ఉండి వెళ్ళిపోయిండు వాడు. అట్లాంటిది ఇప్పుడు వాళ్ళు ఇల్లు కట్టుకోరు. ఇప్పుడు అట్లా వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో లేరు, ఇల్లు కూల్చేసినారు, ఎక్కడ ఉండాలి? ఇప్పుడు ఇంత సొంతంగా డబ్బులే పెట్టుకొని 30 లక్షలు 20 లక్షలు కష్టపడి వాళ్ళు అది ఇది చేసి ఇల్లు కట్టేశారు. ఇల్లు కట్టిన తర్వాత ఇప్పుడు గూలగొట్టిన తర్వాత నీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అంటే అది దేనికి ఇస్తాడు? ఇప్పుడు రోజు ఇంట్లో వండుకునేటోడు పోయి మురికాలలో వండుకో అన్నట్టుంది ఆయనది.
అవును. సో మనం ఒకటి ఆలోచించుకున్నట్లయితే ఈసారి కూడా కేసీఆర్ వస్తే ఇంకా డెవలప్ అవుతుండేనా లేకపోతే సేమ్ ఇలానే ఉంటుండేనా తెలంగాణ?
చాలా డెవలప్ అవుతుండే అండి.
మరి ఎందుకండి తనను వదిలేసి రేవంత్ రెడ్డిని నమ్మి గెలిపించుకున్నారు?
ఇప్పుడు మీ చేతిలో మా చేతిలో ఏం లేదు కదా,
ప్రజలు అలా అంటే అట్లా పెట్టేసిండు అందరికి ఒకటి.
మెజారిటీ ఉంటుంది. అయినా ప్రజలు కూడా ఏమనుకున్నారు, రెండుసారి తెలంగాణను గెలిపించిన, మూడోసారి కాంగ్రెస్ను ఒకసారి గెలిపిద్దాం, ఒకసారి గెలిపిద్దాం, ఒకసారి ఛాన్స్ ఇద్దాం అనుకున్నారు.
ఒక్కసారి ఛాన్స్ ఇస్తే.
కానీ ఆ ఛాన్స్ మా అందరికీ ఏమంటారు, బాణంలా గుచ్చుకుంది మాకు అందరికి. అంతే, అంతకు మించి ఏం లేదండి.
సో ఈ 5 ఇయర్స్ మరి అంటే ఇంకా 4 ఇయర్స్ రేవంత్ రెడ్డి ఇలానే రన్ అవుతూ ఉంటాడా, మధ్యలో దింపేస్తారా మరి చైర్?
దింపేస్తే చాలా మంచిదండి.
అంటే మీరేమనుకుంటున్నారు, 100లో ఇంత పర్సెంట్ ఉంటుంది అంటారు కదా, సో 50% అయినా దింపేసే ఛాన్సెస్ ఉన్నాయా లేవా అసలు?
ఉండవండి, ఎందుకంటే 5 ఇయర్స్ ఆయననే ఉంటాడు, కంపల్సరీ ఉంటాడు.
కంపల్సరీ.
కానీ ఈ 5 ఇయర్స్ వల్ల
మరి ఇంకా 4 ఇయర్స్ తర్వాత.